Welcome back to our channel Rajahmundry Sunitha. Friends, ఈరోజు వీడియోలో మధ్యతరగతి బడ్జెట్లో, లో బడ్జెట్లో east facing, north face, north and east కార్నర్లో ఉన్న బిల్డింగ్ అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి G+1 కింద అయితే మనకి షాప్ కింద ఉందండి. పైన వచ్చి మనకి చిన్న హౌస్ కింద ఉంది ఫ్రెండ్స్. రెంట్స్ అయితే కింద 4000 వస్తున్నాయండి, పైన 3000 వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ అండ్ నార్త్లో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది 45 గజాల్లో కట్టిన ఇల్లు అండి. నార్త్ ఈస్ట్ ఫ్రెండ్స్. మనకి కింద కట్టి 18 ఏళ్ళు అయింది ఫ్రెండ్స్. గ్రౌండ్ ఫ్లోర్ కట్టి మనకి 18 ఇయర్స్ ఓల్డ్ అయింది అండి. పైన కట్టి మనకి 8 ఇయర్స్, 8 సంవత్సరాలు ఓల్డ్ అయింది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది మనకి Rajahmundry కొంతమూరు టు కాతేరు వెళ్ళే రోడ్లో అయితే ఉందండి. 45 గజాల్లో కట్టిన ఈస్ట్ నార్త్ కార్నర్ బిట్లో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. పైన వచ్చి మనకి కిచెను, హాలు, చిన్న బెడ్రూమ్ అంటూ వచ్చిందండి. చుట్టూరా మనకి స్పేస్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో 100% వాస్తు నిర్మించిన ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. పైన ఇంట్లో అయితే మనకి కలరింగ్ వర్క్ అయితే ఉందండి. సీలింగ్ వర్క్స్ కూడా చేయించారు ఫ్రెండ్స్. లేటెస్ట్గా అయితే కట్టారు ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది 45 గజాల్లో కట్టిన ఇల్లు అండి. ఈస్ట్ నార్త్ ఫేసింగ్తో ఉందండి ఫ్రెండ్స్. హాల్ కూడా చిన్నదైనా చాలా స్పేషియస్గా ఉందండి. మధ్యతరగతి వాళ్ళకి, చిన్నగా ఉన్న వాళ్ళకి సరిపోతుంది ఫ్రెండ్స్. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉందండి. అల్మారా ఉంది, స్టోరేజ్ కూడా మనకి ఉంది ఫ్రెండ్స్. బెడ్రూమ్ అంటూ వచ్చిందండి. దీని రేట్ వచ్చి మనకి 27 lakhs, 27 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నెగోషియబుల్ అండి, ఇంకా తగ్గిస్తారు. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్టయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. మనకి చుట్టూరా కూడా కామన్ ఏరియా వరండా అంటూ కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఇల్లు అయితే చాలా బాగుందండి. 100% వాస్తు అయితే నిర్మించినారు. మీకు కనుక నచ్చినట్టయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. దీనికి నార్త్ ఈస్ట్, ఈస్ట్ నార్త్లో ఉన్న బిల్డింగ్ అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. నార్త్లో అయితే మనకి కొంచెం వీధి సూలు అంటూ ఉందండి. మీకు కనుక నచ్చినైతే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. నాదైతే ఫేక్ ఛానల్ కాదండి. మీరు వచ్చి మమ్మల్ని పర్సనల్గా అయినా మీట్ అవ్వచ్చు. మా దగ్గర నోటరీ వర్క్స్తో పాటు డాక్యుమెంటేషన్ అన్నీ చేయబడతాయి. Thank you for watching. Me Sunitha.